తిరుపతి ఎమ్మెల్యేగా భూమన అభినయ్ని, ఎంపీగా గురుమూర్తిని ప్రజలు ఆశీర్వదించాలని ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. T T D chairman Tirupati M L A Bhumana Karunakar Reddy మంగళవారం ఉదయం స్థానిక పదమూడవ డివిజన్ నూట నలభై ఒకటి, నూట నలభై రెండు, నూట నలభై ఐదు పోలింగ్ బూతుల పరిధిలో డివిజన్ కార్పొరేటర్ కోటూరు ఆంజనేయులు ఆధ్వర్యంలో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తిరుపతి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్, పార్లమెంట్ అభ్యర్థి గురుమూర్తిని ఆశీర్వదించాలని కోరారు. జగనన్న సంక్షేమ పథకాల గురించి ఆరాధిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకుంటే సంక్షేమ పథకాలు రెట్టింపు స్థాయిలో అందుతాయని హామీ ఇచ్చారు. ఇంకా పెన్షన్లు, ఇంటి పట్టాలు ఇస్తామని భూమన కరుణాకర్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నగర mayor doctor Sirisha, corporator S K Babu, మాజీ కౌన్సిలర్ అమ్ములమ్మ, వైఎస్ఆర్సీపీ నాయకులు దొడ్డారెడ్డి సిద్ధారెడ్డి, మల్లం రవిచంద్రారెడ్డి, రాపూరి ప్రసాద్, కోటూరు శశి, బిట్టు సాయి చిన్న, కోటూరు సూర్యనారాయణ, మునీశ్వరమ్మ, ప్రసన్న పాల్గొన్నారు. అనంతరం స్థానిక ఇరవై ఒకటవ డివిజన్ రెండు వందల యాభై ఏడు, రెండు వందల యాభై ఎనిమిది, మూడు వందల యాభై తొమ్మిది, రెండు వందల అరవై, రెండు వందల అరవై ఒకటి, రెండు వందల అరవై రెండు పోలింగ్ బూతుల పరిధిలో నాయకులు వీర అనిల్ ఆధ్వర్యంలో భూమన కరుణాకర్ రెడ్డి ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేయాలని కోరారు. అభివృద్ధి, సంక్షేమ పథకాలను అడ్డుకుంటున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూటమిని చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మేయర్ శిరీష, నాయకులు చిరంజీవి, తిమ్మారెడ్డి, మల్లం రవికుమార్ రెడ్డి, కుమార్, నాగరాజు, సుబ్రహ్మణ్యం, మనోహర్ రెడ్డి, జీవన్ కుమార్, చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.